హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మ వంట. ఈరోజు గోబీ సిక్స్టీ ఫైవ్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని వాటర్ని యాడ్ చేసి సాల్ట్ కూడా వేసి రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించాలి. ఈ వాటర్ మరిగేంత వరకు ఒక కాలీఫ్లవర్ని తీసుకొని వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో టూ టు త్రీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. కాలీఫ్లవర్ని వాటర్లో నుంచి తీసి ఒక స్టెయినర్లో వేసి చల్లారనివ్వాలి. ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నీ డ్రై అయ్యే వరకు పక్కనుంచుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ల రైస్ ఫ్లోర్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు అండ్ అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడిని అండ్ అలాగే వన్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. పిండి అంతా ముక్కలకి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని కాసేపు పక్క నుంచి ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కాలీఫ్లవర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. వన్ సైడ్కి గోల్డెన్ కలర్ వచ్చాక ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. Two sides golden brown colour వచ్చాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఇలాగే అన్ని కాలీఫ్లవర్ ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఐదు ఆరు సన్నగా కట్ చేసిన వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసి తర్వాత రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసి ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. ఇలా ఈ ప్రాసెస్లో గోబీ సిక్స్టీ ఫైవ్ని ఈజీగా అండ్ సింపుల్గా చేసేయొచ్చు. బయట తిన్నట్టే ఉంటుంది టేస్ట్ కూడా. బయట చేసేవి అంత హైజీన్గా ఉండవు కాబట్టి అప్పుడప్పుడు ఇలా ఇంట్లో చేసి సర్వ్ చేసుకోవచ్చు.